గ్రామీణ రోడ్లకు మహర్దశ, 137 పంచాయతీల్లో మట్టి రోడ్లు కనిపించ కూడదంటూ ఆదేశించిన రాష్ట్ర మంత్రి అచ్చం నాయుడు, టెక్కలి నియోజకవర్గంలోని గ్రామాల్లో మట్టి రోడ్డు కనిపించకూడదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధికారులకు ఆదేశించారు, శనివారం తెదేపా కార్యాలయంలో పంచాయతీరాజ్ శాఖ, విద్యుత్ శాఖ, రోడ్డు భవనాల శాఖలతో పాటు నీటి సరఫరా శాఖల అధికారులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు, ఈ సందర్భంగా ఆయన వారితో మాట్లాడుతూ నియోజకవర్గంలో యుద్ధ ప్రాతిపదికన అభివృద్ధి పనులు జరగాలని, నిధుల కోసం ఆలోచించవద్దని అన్నారు, గ్రామాలు మరియు టెక్కలి పట్టణంలో సిమెంట్ రోడ్డు మధ్యలో వీధి లైట్ స్తంభాలు ఉన్నట్లయితే తొలగించాలని, ఉమిలాడ గ్రామంలో లో వోల్టేజ్తో గ్రామ ప్రజలు ఇబ్బందులు పడుతున్నట్లు తెలిపారు, ఆ సమస్యపై యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టాలని ఆదేశించారు, టెక్కలి మండలంలో 202 పనులకు గాను నిధులు మంజూరైనప్పటికీ 40 పనులు ప్రారంభం కాలేదని, నందిగాం మండలంలో 305 పనులకు గాను 80 పనులు ప్రారంభించలేదని సంబంధిత అధికారులు మంత్రి దృష్టికి తీసుకువచ్చారు, 137 పంచాయతీల్లో మట్టి రోడ్డు కనిపించకూడదని, సిమెంట్ రోడ్డు, కాలువల పనులకు టెక్కలికి 68 కోట్లు మంజూరు చేశామని తెలిపారు.
రైతే ఈ దేశానికి వెన్నుముక అని ప్రతి ఒక్కరు కూడా మైక్ దొరికినప్పుడంతా కూడా మాట్లాడుతుంటారు. కానీ ఆచరించి అమలు చేసిన వాళ్ళు కొంతమందే ఉంటారు. గత 5 సంవత్సరాలు రైతుకి మబ్బీలో పెట్టి రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతుకి అన్ని రకాలుగా మేలు చేస్తున్నానని చెప్పి ఒక పాపం మిషన్లతో మొత్తం ఒక్క రోజులోనే మిషన్లన్నీ తమిళనాడు నుంచి తెచ్చి మొత్తం కోసేశారు. కోసా ధాన్యం తెచ్చి మన మీద పడేశారు. రైతుకు తప్పు పట్టడం లేదు, బాధ, వర్షాలు వస్తున్నాయని. అందులో తేమ శాతం విపరీతంగా ఉంది. మీ అందరికీ తెలుసు, ఇదేదో రాష్ట్రం కాదు, కేంద్ర ప్రభుత్వం 23% తేమ శాతం కంటే తక్కువ ఉంటే కొనొద్దని చెప్పింది. అప్పటికప్పుడే నూర్చడం, ఆ ధాన్యం తేవడం వల్ల 13%, 12% పడిపోయింది తేమ శాతం. దానివల్ల కొన్ని ఇబ్బందులు వస్తే ముఖ్యమంత్రి గారు ఏది ఏమైనా పర్వాలేదు, లాస్ అయినా పర్వాలేదు, 24% ఉన్న తేమ శాతాన్ని 14% తగ్గించి ఈరోజు ధాన్యాన్ని కొని ఏ ఒక్క రైతుకి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ